నమస్కారం, నా పేరు Sriram Sharma. Madhya Pradesh high court single judge justice Subodh Abhyankar ఒక లేడీ డాక్టర్ పైన సెక్షన్ 304B ఐపీసీని అనుసరించి పోలీసు వాళ్ళు క్రిమినల్ కేసు పెడితే దాన్ని quash చేసుకుంటూ 2 రోజుల క్రితం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఆవిడ గైనకాలజిస్టు. ఆవిడ 2016లో ఒక ప్రెగ్నెంట్ లేడీకి ఆపరేషన్ చేశారు డెలివరీ కోసమని. ఆవిడ మీద అభియోగం ఏంటంటే ఆవిడ ఆపరేషన్ చేస్తూ లోపల కాటన్ పెట్టి పొరపాటున స్టిచ్ చేసేశారు. అప్పటి నుంచి అలాగే ఉంది. ఆవిడ మీద 2024లో క్రిమినల్ కేసు పెట్టారు. ఇట్లా culpable homicide not amount to the murder, because ఈవిడ ఆపరేషన్ చేసి ఓపెన్ చేసి కాటన్ లోపల పెట్టి పొరపాటున కుట్టేసింది కాబట్టి ఈవిడని ఎందుకు శిక్షించకూడదు అని చెప్పేసి క్రిమినల్ కేసు ఫైల్ చేస్తే సదరు డాక్టర్ గారు హైకోర్టులో ఛాలెంజ్ చేశారు. హైకోర్టులో నేను ఎప్పుడో 2016లో ఆపరేషన్ చేశాను, నేను కాటన్ అందులో కడుపులో పెట్టి కుట్టేశానని నా మీద ఎలిగేషన్ వస్తుంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కాటన్ ఉంటే పేషెంట్ ఈ విధంగా ఉండరు, ఇది చాలా తప్పు, ఇలాంటివి ఏమి జరగలేదు, కాబట్టి ఈ క్రిమినల్ కేసు నన్ను మాలఫైడ్ ఇంటెన్షన్తో దుర్బుద్ధితో నా మీద కక్ష కట్టి శత్రువులు ఫైల్ చేశారు కాబట్టి ఇది quash చేయండి అంటే ఇరుపక్షాల వాదనలు విన్న single judge Madhya Pradesh high court quash చేయడం జరిగింది. ఇది కరెక్టే. ఈ కేసు మెడికల్ బోర్డుకు కూడా రిఫర్ చేయలేదు. ఇట్లా కాటన్ పెట్టి 2016లో కుట్టేస్తే ఈ రోజు దాకా ఆ పేషెంట్కి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు, ఏమీ కాలేదు అంటే ఎలా నమ్మాలి అని చెప్పేసి quash చేయడం జరిగింది. అంటే ఏంటి, 2016లో జరిగిన ఇన్సిడెంటు 2024లో ఇట్లా కేసు పెట్టడం ఏంటి, ఇప్పటిదాకా ఏ డెవలప్మెంటు కాలేదు సదరు పేషెంట్కి, అంటే ఇది ఎట్లా నమ్మశక్యంగా లేదు అని quash చేసింది సదరు Madhya Pradesh high court. Thank you.